ఆగస్టు పదిహేనవ తేదీన రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేయడం ఖాయమని ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదహారవ తేదీన harish rao తన రాజీనామా లేఖను స్పీకర్ ఫార్మాట్లో రాసి సిద్ధంగా ఉంచాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి konda surekha అన్నారు. లేనిచో ఎక్కడికి వెళ్ళినా అక్కడ మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిన్ను గోరావు చేయడం ఖాయమన్నారు. మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా గజ్వేల్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో మంత్రి సుడిగాలి పర్యటన చేసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రఘునందన్ రావుకు ఛాలెంజ్ విసురుతున్నానని, నువ్వు దుబ్బాకకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి ఎన్ని నిధులు తెచ్చావో వివరాలు ప్రజలకు చూపించాలని అన్నారు.
ఎప్పుడు వేస్తారు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఈ వేదిక మీద నుంచి harish rao గారికి మళ్ళీ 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 చెప్తా ఉన్నాను, harish rao గారు, మీరు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించారు, మాకు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల అవకాశం ఇవ్వండి. అప్పటి మీ పాలనకు ఈ మా పాలనకు తేడా ఏంటో స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికే మీరు ఐదు గ్యారంటీలు అమలు చేసి మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో చేయనటువంటి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా రైతుల రుణమాఫీ కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా ఆగస్టు పదిహేను తేదీ లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేయబోతున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. harish rao రాజీనామా చేశాడట. చెప్పినప్పుడు ఎట్లా నువ్వు రాజీనామా చేయాల్సి వస్తుంది, siddipet సీటు ఖాళీ అవుతుంది, అక్కడ మన క్యాండిడేట్ మళ్ళీ గెలిపించుకుంటాము. harish rao ఇంటికి పంపిస్తాం.